ఈరోజే ఎన్డీఏ ఉమ్మడి మేనిఫెస్టో విడుదల. సో ఈ రోజే మనకి మేనిఫెస్టో అయితే వస్తుంది. చంద్రబాబు నివాసంలో విడుదల. హాజరు కానున్న తెదేపా, జనసేన, భాజపా నేతలు.
నాకు కొంచెం వాటర్
ఉద్యోగాలు, సంక్షేమం, అభివృద్ధి సమ్మిళితం, నేటి అవసరాలు, రేపటి ఆకాంక్షలు.
కొంచెం వాటర్.
ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రోజే మనకి మేనిఫెస్టో విడుదల కాబోతుంది. ఎన్డీఏ ఇప్పటికే ఇచ్చిన హామీల్లో ముఖ్యమైన మనం చూసుకున్నట్లయితే మెగా డిఎస్సిపై మొదటి సంతకం, సామాజిక పెన్షన్ 4,000కు పెంపు, అది కూడా ఏప్రిల్ నుంచే ఇవ్వడం జరుగుతుంది. దివ్యాంగులకు పెన్షన్ 6,000 రూపాయల పెంపు, బీసీలకు 50 ఏళ్ళకే పెన్షను, ఆడబిడ్డ నిధి కింద 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు కూడా నెలకు 1,500 చొప్పున ఏడాదికి 18,000 అందజేత, యువతకు ఏటా 4 లక్షల ఉద్యోగాల కల్పన, నిరుద్యోగ యువతకు నెలకు 3,000 చొప్పున నిరుద్యోగ భృతి, తల్లికి వందనం కింద చదువుకుంటున్న పిల్లలకు ఒక్కొక్కరికి ఏడాదికి 15,000 చొప్పున ఆర్థిక సాయం, రైతులకు ఏడాదికి 20,000 చొప్పున పంపిణీ, వాలంటీర్ల గౌరవ వేతనం 10,000కు పెంపు, ప్రతి పేద కుటుంబానికి 2 సెంట్ల ఇంటి స్థలం పంపిణీ, నాణ్యమైన సామాగ్రితో మంచి ఇంటి నిర్మాణం, ఉచిత ఇసుకేమో ఉచితంగా ఇవ్వటం. నెక్స్ట్ బీసీలకు రక్షణ ప్రత్యేక చట్టం, ప్రతి ఇంటికి ఉచిత కుళాయి కనెక్షన్, స్వచ్ఛమైన తాగునీటి సరఫరా, పేదల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్ ఏర్పాటు, భూ హక్కు చట్టం రద్దు, కరెంటు ఛార్జీలు అయితే పెరగవు, చేనేత కార్మికులకు మగ్గం ఉంటే 200, మరమగ్గం ఉంటే 500 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అయితే పంపిణీ అనమాట. పెళ్లి కానుక కింద 1,00,000 అందజేత, విదేశీ విద్యా పథకం పునరుద్ధరణ, పండుగ కానుకలు మళ్ళీ ప్రారంభం, నాణ్యత లేని మద్యాన్ని అరికట్టి ధరల నియంత్రణ, రైతులకు గతంలో తెదేపా ప్రభుత్వం అందించిన రాయితీ పథకాల పునరుద్ధరణ, ఆక్వా రైతులకు రూపాయిన్నరకే యూనిట్ విద్యుత్ సరఫరా, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పథకాల పునరుద్ధరణపై సో
అక్క అప్పుడు మా ఇద్దరం అక్క ప్రాంక్ చేసింది లక్కీతో. మా ఇద్దరం మాట్లాడమని గొడవ పడమని మా ఇద్దరు పడితేని ఇంకా కాసేపు పడమన్నాడు. పడమని చెప్తే లక్కీ ఏమో వచ్చి కొడేస్తున్నాడు. మా అక్కని ఎందుకు కొడుతున్నాను చెప్తే.
నీతో మాట్లాడాలంటే ప్రశాంతంగా ఉంటుంది.
చేనేతలకు ప్రత్యేక విధానాలు, పథకాలు కూడా ఉన్నాయి. సో ఈ విధంగా వీళ్ళకి సంబంధించి వీటితో పాటు మరికొన్ని అంశాలు చేర్చి మేనిఫెస్టో అయితే రాబోతుందన్నమాట.
మంచినీళ్ళు నాకు.
సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాం.